ఇప్పుడు మీరు చూస్తున్నారు N Yogeswar Reddy creation channel. Video మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి friends. Please do subscribe. Thank you. ఇంకా సిద్ధదేవుని గుట్ట చూసేద్దామా? Ready, one two three start go.
Hi guys, hi guys, ఇప్పుడైతే మనము ఈ కొండ ఎగబడడానికి వచ్చేసాం. చాలా ఎత్తు అనమాట. నేను ఎగబడి పడిపోతాము. చాలా ధైర్యం చేసి ఎగబడుతున్నాం గాయస్. ఒక లైక్ చేయండి, ఒక లైక్ చేయండి గాయస్. చాలా కష్టపడితే కొండ ఎగబడడానికి వచ్చేసాం. చూడండి గాయస్, ఇదైనా జారిందండి చెప్పులు బాల్తో పడడమే. మేము ఎంతో సాహసం చేసి కొండ ఎగబడడానికి వచ్చాం. మీ మాత్రం జాగ్రత్త మాత్రం పాటలు మేము
అరే నువ్వు ఎక్కింది కూడా పెద్దగా.
స్వేచ్ఛగా ఉంటాయి గాయస్ ఇక్కడ నీళ్ళు. సూపర్ కూడా ఎక్సలెంట్. హాయ్ గాయస్, ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి అడుగులు ఎలా ఉన్నాయో. ఇక్కడ దేవుళ్ళు అడుగు పెట్టినట్టు ఇవన్నీ చూడండి గాయస్. ఇక్కడ ఇక్కడ చూడండి మేక అడుగులు మారుతాయి. ఇక్కడ మేక అడుగులు మారుతాయి గాయస్. ఈ సైడ్ వచ్చి మళ్ళీ ఆ కొండకి వచ్చి మారాడు గాయస్. ఆ కొండకి అది కూడా మళ్ళీ కొన్ని రోజుల్లో వీడియో చేసి అప్లోడ్ చేయడం జరుగుతుంది. చూడండి మన ఛానల్ తప్పకుండా.
అది మా కుక్కే గైస్, దాని పేరు రాజు.
చేరుకునేసింది మేము రాకముందే. ఆడు చూడండి ఎట్లా కూర్చో అన్నాడు. ఇజో
ఈ కుక్క మాదే, దీని పేరు బుజ్జి. చుట్టూ ఎన్ని కొండలు ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. దూరంగా కనిపించేది సాయిబాబా గుడి. అక్కడ పచ్చికాపలం కాడ ఉంది. ఈ గుట్ట ఎక్కితే ఎన్ని కొండలు కనిపిస్తాయి చూడండి ఫ్రెండ్స్, దూరంగా ఉండేవాటి. ఇకపోతే అక్కడ కనిపించేది ఇరగలం తల్లి గుడికొండ. చుట్టూ ఊళ్ళు, అది వచ్చి కాపుమనేపల్లి చౌడగుంట. ఇకపోతే గుట్ట కింద ఉండే చేన్లు, పరిసరాలు.
ఇక్కడ కనిపించే ఖర్జూర చెట్లు, ఆడ కనిపించేది మా ఇల్లు, దూరం కనిపించేది వచ్చి రా గుండుపల్లి చెరువు. అక్కడ కనిపించేది గుండుపల్లి చెరువు. దూరం కనిపించేది ఇంకా పులిగుండు దూరంగా. ఈ బండలు చూడండి ఫ్రెండ్స్, బాగా తేమ పట్టిపోయి నిలబడితే జారిపోతాం, అట్లా ఉన్నాయి బండ్లు.
కుక్క చూడండి తొంగి చూస్తా ఉంది, నేను కనపడట్లేదా?
హలో గాయస్, మా కొండ గురించి మరిన్ని విషయాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఇప్పుడే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్, కామెంట్, షేర్ చేయండి ఈ వీడియోని.
చూడండి నా దగ్గరికి వచ్చేదానికి లోయ లాగా కనిపిస్తుంది ఇది, కానీ లోయ కాదు. కనిపించిందా? ఆవులు నీళ్ళు తాగేదానికి బండ్లో, కానీ నీళ్ళు నిలవేయడా. ఇంకో చోట నిలుస్తాయి చూపిస్తాను. నీళ్ళు నిన్న పడినాయి వాన, నిన్న పడింది వాన, కానీ ఇంకా నిలిచి ఇంకా వస్తూనే ఉన్నాయి ఈడ. చూడండి, అది ఇక్కడ నీళ్ళు వాన పడితే చాలు పొంగతానే ఉంటాయి ప్రతిరోజు. ఇది కుంట, ఆవులు నీళ్ళు తాగేదానికి. అడవి తోలుకొని వస్తే ఆవులు మనుషులు కూడా తాగుతారు, బాగుంటాయి నీళ్ళు. కట్ట చూడండి ఆవులు నీళ్ళు తాగేదానికి. హలో గాయస్, గుట్ట మీదకి వచ్చి వచ్చేసాం. ఇంకా పైకి కూడా వెళ్ళొచ్చు. అక్కడ కనిపించే దూరంగా బోటి అంటారు, అక్కడ వెంకటేశ్వర స్వామి పాదాలు ఉన్నాయి. ఆడ గాలి ఎప్పుడు తాలుతూనే ఉంటుంది. ఇది మా గుట్టెక్కితే, సిద్ధదేవుడు గుట్టెక్కితే కనిపించే వాతావరణం. గాలి అయితే ఫోర్స్ తాలుతూనే ఉంటుంది.
గుండుపల్లి చెరువు కండిగా ఇంకా కొన్ని ఊళ్ళు కనపడతానే ఉంటాయి. ఇంకా ఇట్లా పోతా ఉంటే గుట్ట పూసేంతవరకు ఊర్లు కనపడతానే ఉంటాయి. ఇక్కడ వాన పడితే చూడండి. ఇప్పుడు మీకు ఇంకొక కథ చెప్తా వినండి. ఆరు అప్పుడు జేసీబీలు కూడా పోతా ఉండే, జేసీబీలు వచ్చి లెవెలింగ్ చేసినాయి. అప్పుడు కార్లు కూడా పైకి వస్తూ ఉన్నాయి, కింద నుంచి పైకి వస్తూ ఉన్నాయి. కానీ కొన్ని రోజులకి ఇక్కడ రాయిలన్నీ పడిపోయే కొందుకు ఎవరు రావట్లే. ఇప్పుడు ఆవులు గొడ్లు మేపుకుంటున్నారు చూడండి. ఇంకా పై చూపిస్తాను. మొత్తం చుట్టూరు కొట్లే, రోడ్డు పై వరకు పోతుంది. ఇంకా మీకు చూపించాలి, చూపిస్తా. మాతో పాటు ఆ కుక్క, ఇంకో కుక్కని చూపిస్తా. ఈ కుక్క నా పక్కన వచ్చి చేరుకునేసింది, తెల్ల కుక్క. చూపిద్దాం మీకు చూడండి. జో కుక్క చూడండి ఎట్లా చూస్తా ఉందా, చూస్తా ఉండ నేరు కీళ్ళలోకి. ఇటు పక్కన గుట్టలో చూడండి.